Super GST, super saving, super GST, super saving, super GST, super saving, super GST. Super GST, super saving, super GST, super saving, super GST, super GST.
మందుల్ని కూడా అత్యవసర మందులు, లైఫ్ సేవింగ్ డ్రగ్స్ని గతంలో ఉన్నటువంటి 12%, 5% ఉన్న వాటిని జీరో gst చేయడం జరిగింది.
అక్టోబర్ 9వ తారీఖున మన రాష్ట్ర ప్రభుత్వం వారు మన వైద్య ఆరోగ్య శాఖకి, అదేవిధంగా వైద్య సంబంధమైనటువంటి ఇన్సూరెన్స్, అదేవిధంగా health insurance, లైఫ్ ఇన్సూరెన్స్ గురించి రోజును కేటాయించడం జరిగింది. అంటే ఈరోజు మీ ఇక్కడ చేరినటువంటి ప్రజలు, పేషెంట్స్, వైద్యానికి వచ్చినటువంటి మీకందరికీ కూడా ఈ యొక్క ప్రత్యేకతలు ఏ విధంగా కేంద్ర ప్రభుత్వము అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం వారు కలిసి మీకు అందిస్తున్నటువంటి ఈ యొక్క రాయితీలు, మీరు కొంటున్నటువంటి ప్రతి వస్తువు మీద ఎంతవరకు తగ్గించారు, దానివల్ల మీకు ఎంత ఆదా అవుతుంది, ఎంతవరకు మీరు ఈ యొక్క ఆదా డబ్బుల్ని మీరు వేరే ఒక వాటికి మీ అవసరాల నిమిత్తం ఖర్చు పెట్టుకోవచ్చు మీకు వివరించడం జరుగుతుంది. వాళ్ళలో మీరు ఇచ్చినటువంటి రాయితీల గురించి ఆల్రెడీ mahidhar గారు చెప్పారు. మరలా 5% తగ్గించడం జరిగింది. అదేవిధంగా వైద్య సేవలు, అదేవిధంగా పరీక్షలు కవరేజ్, లేకపోతే ఇంకా ఎక్కువ జీవిత బీమా కానీ ఇంకా ఎక్కువ ఆరోగ్య బీమా కావాలంటే మీరు పన్ను లేకుండా వాటి జీవిత బీమా, అదేవిధంగా ఆరోగ్య బీమా సంబంధించి.